హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీతలో రెండవ అధ్యాయంలోని పదిహేడవ శ్లోకం నుంచి చెప్పుకుందాం. పదిహేడవ శ్లోకం అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. అవినాశి తత్ విద్ధి ఏన తు ఇదం సర్వం తతం అస్య అవ్యయస్య వినాశనం కర్తుం కశ్చిత్ న అర్హతి. అంటే నాశరహితమైన దానిని తెలుసుకో. అది ఈ జగత్తు అంతా వ్యాపించి ఉంది. శాశ్వతమైన దానిని ఎవ్వరూ నశింపచేయలేరు అని అర్థం. ఈ జగత్తు అంతా వ్యాపించి ఉన్నది ఆత్మ. అది నాశనం లేనిది. దాన్ని ఎవ్వరూ అంతం చేయలేరు. ఇంతకు ముందు శ్లోక వివరణలో సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ ఏకమేవాద్వితీయం అని చెప్పుకున్నాం. అంటే రెండవదేదీ కనిపించకుండా విశ్వమంతటా నిండి ఒక్కటిగానే ఉన్నదానికి సత్ అని పేరు. తనలో ఇమిడి ఉన్న ఐశ్వర్య శక్తిని ఉపయోగించుకుని తేజస్సు, అప్పు, అన్నాలని సృష్టించి నేను జీవాత్మ రూపంగా నామరూపాలని అవలంబించి ఆ తత్వంలో ప్రవేశిస్తాను అని భావించినట్లుగా ఛాందోగ్యోపనిషత్తు చెప్తోంది. కాబట్టి జీవాత్మ అనే పదానికి నామరూపాన్వితమైన పరమాత్మ అని అర్థం. నామరూపాలు లేకపోతే పరమాత్మ, అదే పరమాత్మకి నామము రూపము కలిగితే జీవాత్మ. ఎలాగైతే పరమాత్మని ఎవ్వరూ నశింపచేయలేరో అలాగే ఆ పరమాత్మ అంశమైన ఆత్మని కూడా నశింపచేయలేరు అని srikrishna ఆత్మశక్తిని గురించి ప్రస్తావించాడు. తర్వాత పద్దెనిమిదవ శ్లోకం. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. భారత అనాశినః అప్రమేయస్య నిత్యస్య శరీరిణః ఇమే దేహాః అంతవంతః ఉక్తాః తస్మాత్ యుధ్యస్వ. అంటే ఓ భరతవంశంలో పుట్టినవాడా arjuna, ఈ శరీరాలు అన్నీ నశించేవే, కానీ జీవాత్మ నాశరహితమైనది, అప్రమేయమైనది, నిత్యమైనది. కాబట్టి నువ్వు యుద్ధం చెయ్యి అని భావం. ప్రజ్ఞానాంశువులు అనే మాట ఒకటుంది. ప్రజ్ఞానం అంటే పరబ్రహ్మ, అంశువు అంటే కిరణం అని అర్థం. ప్రజ్ఞానాంశువు అంటే పరబ్రహ్మ యొక్క కిరణం లేదా అంశ.
అదే జీవాత్మ. ఆ పరబ్రహ్మకి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడని పేరుంది. ఆ పేరుకి అనేక కోట్ల కొలది లెక్కలేనన్ని బ్రహ్మాండాలకి అధిపతి అని అర్థం. అలా కోట్ల కొలది ఉన్న లెక్కలేనన్ని బ్రహ్మాండాలలో మనం ఉండే బ్రహ్మాండం ఒకటి. ప్రతి బ్రహ్మాండంలో సప్తలోకాలు, సప్తతలాలు ఉన్నాయి. మొత్తం పద్నాలుగు లోకాలు ఉంటాయి. ఈ బ్రహ్మాండాల బయట వైకుంఠము, గోలోకము ఉంటాయి. బ్రహ్మాండాలన్నిటికీ అధిపతి కాబట్టి సచ్చిదానందమూర్తి అయిన ఆ పరబ్రహ్మ బ్రహ్మాండాలకు వెలుపలా ఉండగలడు, లోపలా ఉండగలడు. అలాగే ఆ పరబ్రహ్మ అంశాలైన జీవాత్మలు కూడాను. నామరూపాలు లేని పరబ్రహ్మకి జీవాత్మల సమూహాలే శరీరం అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే పరమాత్మ శరీరంలో జీవాత్మలు అణువులుగా ఇమిడి ఉన్నాయని వివరంగా చెప్పబడింది. పరమాత్మ నుండి విడివడి బ్రహ్మాండాలలో ప్రవేశించి వాటి రహస్యాలన్నీ ఇంకా విశేషాలన్నీ తెలుసుకుని అనుభవాలను పొందాలని కోరిక కలిగిన జీవాత్మలు ముందుగా భూలోకంలో ప్రవేశించి అక్కడి నుండి క్రమంగా భ్రామ్యతే బ్రహ్మచక్రే అన్నట్లుగా పరిభ్రమణ చేస్తూ ప్రతి లోక రహస్యాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి జీవాత్మ యొక్క సంసార చక్ర యాత్ర సత్యలోకం నుండి భూలోకానికి, భూలోకం నుంచి సత్యలోకానికి సాగుతుంది. సత్యలోకం నుంచి భూలోకానికి పరిభ్రమిస్తూ ప్రకృతి చేత బంధింపబడే యాత్రని ప్రవృత్తి మార్గమని, భూలోకంలో అన్ని అనుభవాల్ని పొంది విసిగిపోయాక తిరిగి అక్కడ నుండి సత్యలోక ప్రయాణానికి ప్రారంభించే యాత్రని నివృత్తి మార్గమని జ్ఞానులు చెప్తారు. ఏదైనా యాత్రలు చేయాలనుకునేవారు ముందుగా ఎక్కడ నుంచి ప్రయాణమై ప్రారంభించి ఏ ఏ క్షేత్రాలు తీర్థాలు దర్శించాలో తెలుసుకుంటారు కదా. అలాగే జీవాత్మయాత్రా ప్రదేశాలు కూడా మనం తెలుసుకోవాలనుకుంటే సత్యలోకం నుండి భూలోకం వరకు గల ప్రదేశాలని తెలుసుకోవాలి. ఇవి ఏడు లోకాలు. ఈ ఏడు లోకాలు కూడా పంచభూతాలు పంచీకరించినందువల్ల కలిగిన ప్రపంచ భాగాలు. కాబట్టి ఈ ఏడు లోకాలని పంచభూతాత్మక ప్రదేశాలుగా తెలుసుకోవాలి. వీటిలో సత్యలోకం ఆకాశతత్వ ప్రధానం, తపోజనో లోకాలు వాయుతత్వ ప్రధానాలు, మహర్లోక స్వర్గలోకాలు తేజస్తత్వ ప్రధానాలు, భువర్లోకం అప్తత్వ ప్రధానం, భూలోకం పృథివీతత్వ ప్రధానం. ఈ విధంగా అనేక విధాలుగా స్థూలాతి స్థూల, స్థూల, సూక్ష్మ, సూక్ష్మతర, సూక్ష్మతమాలైన ప్రకృతులతో నిండిన లోకాలలో ప్రయాణం చేయాలనుకున్న జీవాత్మ ఆయా లోకాలలో తాను వ్యవహరింపబడడానికి తగిన ఒక్కొక్క శరీరాన్ని సంపాదించుకోవలసి ఉంటుంది. బ్రహ్మాండం గోళాకారం కలది. బ్రహ్మాండంలో అంతర్భాగాలైన ఆకాశం, వాయువు, తేజస్సు, అప్, పృథివీ ఇవన్నీ గోళాకారాలే. అయితే పృథివీ గోళంలో ప్రవేశించి కొంత అప్తత్వము, అప్తత్వ గోళంలో ప్రవేశించి కొంత తేజస్తత్వము, తేజస్తత్వంలో ప్రవేశించి కొంత వాయుతత్వము, వాయుతత్వ గోళంలో ప్రవేశించి కొంత ఆకాశతత్వ గోళము ఉంటాయి. అందువల్ల జీవాత్మకి ఆయా తత్వాల గోళాల నుంచి ప్రయాణించడం కష్టం కాదు. కాకపోతే ఏ తత్వగోళంలోకి ప్రవేశిస్తే దానికి తగిన దేహాన్ని సంపాదించుకోవలసి ఉంటుంది. అంటే ఐదు విధాలైన ఐదు తత్వాలతో కూడిన దేహాల్ని సంపాదించుకోవలసి ఉంటుంది. ఉదాహరణకి ప్రవృత్తి మార్గ ప్రయాణం చేయాలనుకున్న జీవాత్మలు సత్యలోకంలో ఉన్న అత్యున్నత స్థానానికి రాగానే అక్కడ ఆనందమయ కోశానికి సంబంధించిన అణువుని సంపాదించుకొస్తాయి. అలాగే ప్రతి లోకంలోనూ కూడా ఆయా కోశాలకు చెందిన అణువుల్ని సంపాదించాలి. ఈ అణువులకే దేహ బీజాలు అని పేరు. అంటే విత్తనాలలాగా అన్నమాట. ఎంత పెద్ద చెట్టు రావాలన్నా చిన్న విత్తనం నుంచే కదా వచ్చేది. ఆ చెట్టు శక్తి సామర్థ్యాలన్నీ ఆ విత్తనంలో ఉంటాయి కదా, అలాగన్నమాట. జీవాత్మ ధరించబోయే స్థూల దేహ, కామమయ దేహ, మనోమయ దేహ, విజ్ఞానమయ దేహ, ఆనందమయ దేహాలు ఈ దేహ బీజాల నుంచే వృద్ధి చెంది లభిస్తాయి. ఈ దేహ బీజాలన్నీ జీవాత్మ దగ్గర స్థిరంగా ఉంటాయి. ప్రతి జన్మలోనూ ఉదాహరణకి భూలోకంలో ధరించిన స్థూల దేహం మరణం పొందినప్పుడు ఆ జన్మలో ఆ దేహం ద్వారా మనం సంపాదించిన శక్తులన్నీ కూడా, అలాగే అనుభవాల సారం అంతా కూడా కర్మ రూపంలో స్థూల దేహ బీజంలో ఇమిడి మన దగ్గరే ఉంటుంది. ఒకవేళ మళ్ళీ జన్మ ఎత్తాలనుకుంటే అప్పుడు ఆ దేహ బీజంలో ఇమిడి ఉన్న పూర్వ దేహ వాసనల్ని, శక్తుల్ని వికసింపచేసుకుని తదనుగుణమైన శరీరాన్ని పొందడం జరుగుతుంది. ఈ దేహ బీజాలే జీవునికి లభించే అనేక విధాలైన కర్మఫలాల్ని చూపిస్తూ తాను పొందే జన్మలలో తగిన దేహాల్ని ఇంకా తగినంత కాలం పొందే కారణాలై ఉంటాయన్నమాట. అందువల్ల శరీరాలన్నీ నశించేవే, ఆత్మ మాత్రం నాశనం లేనిదై కావలసినప్పుడు మళ్ళీ నూతన శరీరాన్ని పొందుతుంది. అందుకే కృష్ణుడు మళ్ళీ మళ్ళీ పొందే శరీరం గురించి ఆలోచించకుండా యుద్ధం చెయ్యమని arjuna కి ప్రబోధించాడు. అనిర్వచనీయము అప్రమేయము అయిన ఆత్మతత్వాన్ని గురించి ముందు శ్లోకాలలో ఇంకా ఇంకా వివరించి చెప్తాడు జగద్గురువైన srikrishna. ఇంకా పంతొమ్మిదవ శ్లోకం. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. యహ ఏనం హంతారం వేత్తి చ యహ ఏనం హతం మన్యతే తౌ ఉభౌ న విజానీతః అయం న హంతి న హన్యతే. అంటే ఆత్మ ఇతరుల్ని చంపుతుంది అని భావించేవాడు, ఆత్మ ఇతరుల చేత చంపబడుతుంది అని భావించేవాడు ఇద్దరూ అజ్ఞానులే. ఎందుకంటే వాస్తవానికి ఆత్మ ఎవ్వరినీ చంపదు, ఎవరి చేత చంపబడదు అని భావం. ఆ పరమాత్మ నుండి విడిపడిన విస్ఫులింగాల లాంటి అంశాలు ఆత్మలు కదా. అనేకానేక దేహాల్ని ధరించి ఆ దేహ బీజాల్ని బట్టి ఆయా లోకాల ప్రకృతుల చేత బంధింపబడి రకరకాల అనుభవాల్ని పొందుతూ జీవాత్మ తాను ధరించిన దేహంతో ప్రవర్తించడం జరుగుతుంది. ద్వంద్వాలకి అంటే సుఖదుఖాలు, రాగద్వేషాలు మొదలైన వాటికి బద్ధుడై కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలకి లోనై ఇంద్రియాలకి వశమై అజ్ఞానాంధకారంలో ఆ జీవాత్మ కొట్టుమిట్టాడుతూ ప్రవర్తించడం జరుగుతుంది. ఒకవేళ ప్రకృతికి బద్ధులవక ద్వంద్వాలకి అతీతంగా ఉండి తన ఆత్మజ్ఞానాన్ని చెదిరిపోనివ్వకుండా జీవాత్మ దేహాన్ని పొందితే ఆయా లోకాలకి తాను వచ్చిన పని చేసుకుని తిరిగి స్వస్థానమైన పరమాత్మ తేజస్సుని చేరుతుంది ఆ పరిశుద్ధమైన ఆత్మ. అలా కాకుండా ప్రకృతి బద్ధమైతే ఆ ఆత్మ తాను వచ్చిన పనిని మర్చిపోయి విషయవాసనలతో మరలా మరలా కొత్త దేహాన్ని ధరిస్తూ ఉంటుంది. అంతేకాని ఆ ఆత్మకి చంపే చంపబడే స్థితి లేదు. ఆత్మకి నాశనం లేదు. తన స్వస్థానమైన పరమాత్మలో కలిసిపోవడమే తప్ప మరొకటి లేదు. ఒకవేళ అలా కలిసిపోయినా అవసరం అనుకుంటే మళ్ళీ కావలసిన దేహాన్ని ధరించగలదు. దేహం జీవాత్మకి అవసరమైనంత కాలం ఉండి నశిస్తుంది. జీవాత్మ దేహం ధరించినది మొదలు ఆ దేహం నుండి బయటకు వెళ్ళిపోయే వరకు కూడా ఆత్మ అనుభవించాల్సిన అనుభవాలన్నీ దేహమే ఎక్కువగా పొందుతుంది. సామాన్య లోకులలో ఎవరైనా తమ శత్రువులుగా భావించి ఎవరినైనా హింసించాలన్నా చంపాలన్నా ఆ శరీరం వాటిని పొందుతుంది, కానీ ఆత్మ పొందదు. అజ్ఞానంతో ఉన్న ఆత్మ అయితే ఎదుటివారి వల్ల తన దేహానికి కలిగే అపకారాలు, హాని ఇవన్నీ తనకి జరిగినట్లే భావించి దుఃఖించడం జరుగుతుంది. అలాగే అంతే అజ్ఞానంతో ఉన్న ఆత్మ అయితే ఎదుటివారికి చేసే హాని, అపకారాలు, హింస ఇవన్నీ తన వల్ల జరిగినట్లే భావించి ఆనందించడం జరుగుతుంది. ఆత్మజ్ఞానం కలవారికి దుఃఖం కలగదు. ఆత్మజ్ఞానం కలవారు ద్వంద్వాలకి అతీతంగా ఉంటారు. అందుకే ఆత్మ చంపదు, చంపబడదు అని కృష్ణుడు వివరించడం జరిగింది. తర్వాతి భాగంలో ఇరవయవ శ్లోకం నుంచి వివరించుకుందాం. హరి ఓం.